అయిపోతున్నాయి అయిపోతున్నాయి, ఆఫర్ పెట్టిన జాడీలు అయిపోతున్నాయి. త్వరగా వచ్చి తీసుకునే వాళ్ళకే జాడీలు. మరి షాప్కి వచ్చి కొనుక్కునే వాళ్ళకైతే జాడీలు ఇస్తున్నారు, మరి ఆన్లైన్ లో కొనుక్కునే వాళ్ళకి మాకేటి? అలాగని చాలా మంది అడుగుతున్నారంట. జాడీలా ఆన్లైన్ లో పంపించడం కుదరదు. అందుకే రేపటి నుంచి మంచి ఆఫర్ పెడుతున్నాను, మన website లోకి వెళ్ళి చూడండి. ఆఫర్ జాడీలు అయితే కొన్నే ఉన్నాయి. ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు అంటే మన షాప్కి వెళ్ళి కొనేసుకోండి బేగా తొందరగానే. ఇదిగో ఇందాకే చెప్పింది మా కోళ్ళు, చాలా మంది ఫాలో చేయకుండా మన వీడియోలు చూసేస్తున్నారని ఇందాకే చెప్పింది మా కోళ్ళు. కొంచెం ఫాలో చేసి పెట్టండి అమ్మా, మంచి మంచి వీడియోలు పెడతాను. ఇదిగో అమ్మా మన షాప్ అడ్రస్ ఇక్కడ పెడుతున్నాను, త్వరగా వెళ్ళి తెచ్చేసుకోండి, మరి జాడీలు అయిపోతున్నాయి. ఈ ఎండాకాలం ముద్దపప్పు పప్పుసారు కాసుకుని ఆవకాయ పచ్చడి బద్ద వేసుకుని వడియాలు మిరపకాయలు వేపుకుని అలా తింటా ఉంటే అబ్బాబ్బాబ్బా, ఇటు రుచి ఇంక దేనికన్నా వస్తుందా? మన ప్రాణం కూడా హాయిగా ఉంటదమ్మా ఇలా తింటేని. పచ్చళ్ళు పొళ్ళు ఇంకా చాలా రకాలైతే మన website లో ఉన్నాయమ్మా. ఒక చుట్టూ మన website కి వెళ్ళి చూసి మీకు నచ్చినవి కొనుక్కోండి. కాకినాడలో ఉన్న వాళ్ళు అయితే మన షాప్కి వెళ్ళి కొనుక్కోండి. అడ్రస్ అయితే ఇక్కడ పెడుతున్నానే.